IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏపీలో పోస్టల్ బ్యాలెట్ వివాదం ముదురుతున్న పరిస్థితి. అసలు ఏంటండి, సజ్జల కానీ లేకపోతే పేర్ని నాని కానీ ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ని కంప్లైంట్ ఇద్దామని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏపీలో?
అంటే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఒక స్పష్టమైన విధానం ఉంది. గతంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి. వాటిలో కొద్దిగా మార్పులు చేస్తూ ఇక్కడ CEO Meena గారు ఆదేశాలు ఇచ్చారంటున్నారు. అదేమిటంటే మామూలుగా సీల్ రబ్బర్ స్టాంప్ కూడా ఉండాలి ప్రతి అధికారిది. రబ్బర్ స్టాంప్ లేకపోయినా ఇవ్వండి అన్నది సరే. ఏ ఏ పరిస్థితులు ఇవ్వాలి, అతని డిజిగ్నేషను, హోదా ఇవన్నీ రాసి అప్పుడు రాస్తే పర్వాలేదు, చేత్తో రాసినా పర్వాలేదు అన్నట్లుగా ఉంది. కానీ ఈయన హోదా ఏమి రాయకపోయినా పర్వాలేదు అన్నట్లుగా ఒట్టి సంతకం ఉంటే ఆ సంతకం మీద ఏమైనా డౌట్ వస్తే ఆ పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, రిటర్నింగ్ ఆఫీసరు డిస్ట్రిక్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వెరిఫై చేయించుకుంటే సరిపోద్ది అన్నారు. అసలు ఈ పలానా వాడు సంతకం పెట్టాడు అన్నప్పుడు ఆయనే సంతకం పెట్టాడని దానికి ఆధారం ఏంటి? అతనే హోదా ఉండాలి. అతని ఎవరి మీదైనా కంప్లైంట్ చేయదలిస్తే అతను ఏంటో తెలియాలి కదా. ఆ హోదా, అతని డెసిగ్నేషన్ ఏంటి, తర్వాత ఇంకా సంబంధించిన వివరాలు ఏమున్నాయి కదా. అవేమీ తెలియకుండా ఒట్టి సంతకం చేస్తే ఎవరైనా చేయొచ్చు కదా సంతకం. రేపు ఎవరైనా లిటిగేషన్ చేస్తే ఇబ్బంది అవుతుంది కదా. మరి ఆ మీనా గారు పేరు మీద ఎందుకు వచ్చింది ఆ ఉత్తర్వులు తెలియదు కానీ, బట్ అట్లా చేయండాల్సింది కదా. వైసీపీ వాళ్ళు అడిగేది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఏ గైడ్ లైన్స్ అయితే ఇచ్చిందో దాన్ని అమలు చేయమంటున్నారు. అంతవరకు తప్పేం కాదు కదా. అలా కాకుండా వీళ్ళు స్పెషల్గా ఏదైనా అడిగితే తప్పు. అది టీడీపీ వాళ్ళు చేశారు ఆ పని. మాకు సీల్ లేకపోయినా ఇవ్వండి, లేదా ఇట్లా లేకపోయినా ఇవ్వండి అనగానే వాళ్ళు ఇచ్చేస్తే అప్పుడు అదే కదా టీడీపీ కూటమికి అనుకూలంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తోంది అని చెప్పడానికి ఆస్కారం వస్తుంది. మామూలుగా టీడీపీ కూటమి అంటే టీడీపీ, బీజేపీ, janasena అనుకుంటున్నాం. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా ఆ కూటమిలో చేరిందనే విమర్శకి తావివ్వకూడదు కదా. సో అట్లాంటి విమర్శలు వస్తున్నాయి. కూడా ఇప్పుడు మాచర్ల ఎలక్షన్ తర్వాత జరిగిన గొడవలు అవన్నీ చూసాం. ఆ వీడియో రిలీజ్ అయింది, ఓకే, అతను చేశాడా లేదనేది నిర్ధారణ చేసుకోవాలి కదా. అతనిదా వీడియో కాదనేది any judicial authority or any quasi judicial authority ముందు నిర్ధారణ చేసుకుని ఆ తర్వాత చర్యకి ప్రొసీడ్ కావాలి. లేదు ఇతనితో పాటు అంతకు ముందు జరిగిన సందర్భం ఏమిటి అది కూడా చూసుకోవాలి. ఎవరు ఏజెంట్లు కొట్టేశారని వీళ్ళు కంప్లైంట్ చేశారు కదా, బయటికి లాగేశారని, కొట్టారని ఆ వీడియోలు కనపడుతున్నాయి కదా. మరి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి కదా. ఏకపక్షంగా ఒక ఎమ్మెల్యే మీదే చర్య తీసుకోవటం, ఆ వీడియో ఎట్లా బయటకు వచ్చిందనేది కూడా తెలియాలి కదా. అంటే ఎలక్షన్ కమిషన్లో భద్రత లేదనే అభిప్రాయం వస్తుంది కదా. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయమనండి, అయ్యా మేము ఈ వీడియోలో చూసాము, ఫలానా ఫలానా వాళ్ళు తప్పు చేసినట్లు మేము నిర్ధారించుకున్నాము అని చెప్పి ఇవ్వచ్చు. అవేమీ చేయకుండా కేవలం లోకేష్ గారికి వెళ్తే ఆ వెళ్ళిన వీడియోని ఆధారంగా చేసుకుని ఎమ్మెల్యేని అరెస్ట్ చేయండి అని ఆదేశాలు ఇవ్వడం అనేది ఖచ్చితంగా అది సంథింగ్ రాంగ్. అంటే ఇదంతా కూడా వైసీపీకి వ్యతిరేకంగా కుట్ర జరుగుతుంది. ఈ కుట్రలు పనడం కోసమే టీడీపీ బీజేపీ కలిశాయి. లేకపోతే బీజేపీ తోటి అక్కడ ఏం ఓట్లు ఉన్నాయి లేవు కదా. అయినా కూడా చంద్రబాబు గారు కాళ్ళ వేళ్ళబడి ఢిల్లీలో తన ఆత్మగౌరవాన్ని, తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మరి ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? సో ఇవన్నీ ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఇవన్నీ చూసిన తర్వాత ఏదో సంథింగ్ రాంగ్ అనేటువంటి అభిప్రాయం వస్తాం.
అంటే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వైసీపీనే భయపడుతున్నాయా అంటే ఏం చెప్తారు సార్?
పోస్టల్ బ్యాలెట్ ఓట్లు భయపెట్టడం భయపడకపోవటం అనే సమస్య కాదు ఇక్కడ. రూల్ ప్రకారం ఉందా లేదా అనేది సమస్య.
ఓకే.
పోస్టల్ బ్యాలెట్లో ఎంప్లాయీస్ కొంతమంది వ్యతిరేకం అయ్యారు అని అంటారు. కారణాలు ఏమన్నా కావచ్చు, అయితే అవ్వచ్చు, ఎప్పుడైనా అవుతుంది, దానికేం పెద్ద అవ్వచ్చు. అట్లాగే ఎంప్లాయీస్ అనుకూలులు కూడా ఉంటారు కదా, కొంచెం పర్సంటేజ్ తేడా ఉంటుంది తప్ప. మరి అట్లయితే ఈయన కొత్తగా వచ్చిన తర్వాత, గవర్నమెంట్లో వచ్చిన తర్వాత 1.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. మొత్తం అన్ని శాఖలు కలిపి 2.5 లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చాడు. మరి ఈయనకి అనుకూలంగా కూడా ఎక్కువే ఉండొచ్చు కదా. ఇష్యూ ఎక్కువ తక్కువ లాభం నష్టం కాదు. టెక్నికల్గా అది టీడీపీకి లాభం అయితే అవ్వచ్చు, కానీ ఒకవేళ అదైతే అట్లాంటి తప్పులు వైసీపీకి వేసినా చేసినా వాళ్ళకి లాభమే అవుద్ది. కానీ రూలు అమలు చేయండి అనేది పాయింట్. రూల్ అమలు చేయడం అనేది బాధ్యత, సిఇఓ బాధ్యత.
ఓకే. అంటే సజ్జల కామెంట్స్ మనం చూసుకుంటే ఆయన ఇందాక కామెంట్ చేశారు, కూటమి ఏర్పడ్డాకే ఈసీ పనితీరు మారిందని కామెంట్ ఎట్లా చూస్తారు సార్?
అంతే కదా. కూటమి రాకముందు ఎవరిని ట్రాన్స్ఫర్ చేయలేదు, గొడవలు ఏం లేవు, పీస్ఫుల్గా ఉంది. అనవసరంగా పురంధరేశ్వరి గారు ఒక పెద్ద ఉత్తరం రాసి ఎవరెవరిని ట్రాన్స్ఫర్ చేయాలో ఆవిడ కోరింది, ఆ తర్వాత ఎవరెవరిని పెట్టాలో కూడా ఆవిడ చెప్పింది. సో దాంతో ఏమైంది, పక్షం వెంటనే వాళ్ళు రియాక్ట్ అయ్యారు. మరి అదే వీళ్ళు వైసీపీ వాళ్ళు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవట్లా. ఫిర్యాదు చేసినప్పుడు ఎంక్వైరీ అయినా చేయాలి కదా, ఎంక్వైరీ చేసి వాస్తవం కాదు అని అయినా చెప్పాలి కదా, అది చేయట్లా. వీళ్ళు ఏదైతే అది చేసేస్తున్నారు.
అంటే వైసీపీ
సో ఇవన్నీ చేసేసరికి సహజంగానే ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ పార్టీగా మారిపోయింది. అంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి బీజేపీ కాబట్టి వాళ్ళకి అనుగుణంగా వ్యవహరిస్తుంది అనే దానికి ఆయన చెప్పారు. అది నిజమేనని మా బోటు నేను యాక్చువల్గా నెల రోజుల క్రితం, 2 నెలల క్రితమే చెప్పాను, కూటమిలో ఎలక్షన్ కమిషన్ కూడా జాయిన్ అయిపోయిందని.
ఓకే. అంటే వైసీపీ నాయకులు డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారని అనుకోవచ్చా ఈసీ మీద?
అటాక్ కాదు, this is the right.
Okay.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి టీడీపీ వాళ్ళు అనేక ఉత్తరాలు రాశారు, వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద, అన్ని అటాక్ అని ఎట్లా అంటాం? ఒకవేళ chandrababu naidu గారు ఏకంగా కిందటిసారి అయితే గోపాలకృష్ణ ద్వివేది గారు ఈ సీఈఓ ఉండేవారు, ఆయన ఆఫీస్కి వెళ్ళి నానా రచ్చ చేశారు, ధర్నా చేశారు, సీఎం హోదాలో ఉండి. జగన్ ఏమన్నా చేశాడా? చాలా హుందాగా వ్యవహరిస్తున్నాడు ఆయన. ఎక్కడ సరే మీ ఇష్టం ఏదో చేసుకోండి మీ ఆఫీసులో. అయితే పార్టీ పరంగా స్పందించకపోతే కేడర్కు రాంగ్ సందేశం వెళ్తుంది కాబట్టి పార్టీ నాయకులు స్పందిస్తున్నారు. సీఎం గారు అయితే ఇంతవరకు అసలు మాట్లాడలేదు కదా. ఆ గొడవ చివరిలో ఏమైనా మాట్లాడితే మాట్లాడచ్చు, అది వేరే విషయం. కానీ ప్రతి చిన్న చిన్న విషయాల్లోనూ ఆయన జోక్యం చేసుకోవట్లే. అదే చంద్రబాబు గారు ఏం చేశారు, ప్రతి చిన్నదాన్ని పెద్ద పెద్ద ఇష్యూగా ఆ రోజులో 2019 ఎలక్షన్ అప్పుడు ఎన్నికల సంఘం మీద పడి విరుచుకుపడేవాళ్ళు, ధర్నా కూడా చేశారు. ఒక ముఖ్యమంత్రి అయ్యింది ధర్నా ఎట్లా చేశాడు, సీఈఓని ఎట్లా బెదిరించాడు? దానికి కారణం ఏంటంటే ఆయన కోరుకున్న ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఆ ట్రాన్స్ఫర్ చేయమని సిఎస్కి ఆదేశాలు ఇస్తే వాళ్ళు చేయలేదు. చేయకపోతే ఆ సిఎస్ని ట్రాన్స్ఫర్ చేశాడు ఎలక్షన్ కమిషన్ ఆయన. అది కోపం ఈయనకి. సో ఇవన్నీ అక్కడ ఆ సందర్భాన్ని ఈ సందర్భాన్ని మనం ఒగ్గాటను కట్టకూడదు. రెండు, ఇది దాడి కాదు. మూడు, వాళ్ళు రైట్ రూల్ పాటించమని అడిగారా, మాకు ఫేవర్ చేయమని అడిగారా అనేది పాయింట్. రూల్ పాటించమన్నారు, ఎవరైనా అడగచ్చు, తప్పేం కాదు.
ఓకే.